భారత్ పాక్ మధ్య జరిగిన డీజీఎంఓ చర్చల సారాంశమేంటి? కాల్పుల విరమణను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి పాక్ అంగీకరించిందా? భారత్ తరపున ఎలాంటి ప్రతిపాదనలున్నాయి?
సీజ్ ఫైర్ ఒప్పందం జరిగిన 2 రోజుల తర్వాత భారత్ పాకిస్తాన్ డీజీఎంఓల మధ్య చర్చలు జరిగాయి. హాట్లైన్ ద్వారా Bharat Pakistan director general military operations అధికారులు చర్చలు జరిపారు. సుమారు గంట పాటు కొనసాగిన డీజీఎంఓల భేటీలో కాల్పుల విరమణ విధి విధానాలపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. పలు ప్రతిపాదనలను ఇరు దేశాలు ఈ మీటింగ్లో పెట్టినట్లు సమాచారం. ఈ చర్చల్లో ఇరు దేశాల డీజీఎంఓలు పాల్గొన్నారు. భారత్ నుంచి DGMO lieutenant general Rajiv Ghai, Pak నుంచి DGMO major general Kashif Abdullah సమావేశానికి హాజరయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా కాల్పుల విరమణ కొనసాగింపు, సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్తతల తొలగింపు తదితర అంశాలు చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పాక్పై దౌత్యపరమైన కఠిన నిర్ణయాలు కొనసాగుతాయని కేంద్రం స్పష్టం చేసింది. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందం నిలిపివేత నిర్ణయం అమలు చేయనుంది భారత్. ఏప్రిల్ 22వ తేదీన 26 మందిని పొట్టనబెట్టుకున్న పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థల స్థావరాలపై దాడి చేసింది. ముఖ్యంగా అంతర్జాతీయ సమాజం భారత్ పాకిస్తాన్ దేశాలపై చర్చలు జరపాలంటూ ఒత్తిడి పెంచింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వానికి సై అన్నారు. ఇక G7 దేశాలు ఈ ఘర్షణలకు స్వస్తి పలకాలని సూచించాయి. ఐక్యరాజ్య సమితి కూడా దాడులు వద్దు, సంయమనం పాటించాలని సూచించింది. అంతర్జాతీయ సమాజం ఒత్తిడితో భారత్, పాక్ ముందుగా డీజీఎంఓ స్థాయిలో చర్చలు ప్రారంభించాయి. ఇది సక్సెస్ అయిన తర్వాత ఉన్నత స్థాయి అధికారుల బృందాలు చర్చలు జరపనున్నాయి. ఆ తర్వాత విదేశాంగ మంత్రుల స్థాయి చర్చలకు అవకాశం ఉంటుంది.